హాయ్ అండి. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నిన్న సాయంత్రం పూట వెళ్ళాను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. శుక్రవారం పూట వచ్చావు అనేసి నాకైతే శారీ పెట్టింది. మామూలుగా ఇన్ని రోజుల నుంచి కొంచెం తీరలేదు తనకి. మా పెళ్లి రోజుకైతే పెట్టిద్ది ఎప్పుడు శారీ. ఈసారి కొంచెం నాకు ఇబ్బందుల్లో ఉన్నానప్పుడు పెళ్లి రోజు అప్పుడు మీకు వీడియోస్ పెట్టాను, అప్పుడు కుదరలేదు. ఇంకప్పటి నుంచి కుదరలేదు పెట్టడానికి. ఇంకా నిన్న శుక్రవారం వచ్చావు ఇంటికి అని చెప్పేసి నిన్న పెట్టింది నాకైతే శారీ పెట్టింది. ఈ శారీ అయితే నాకు సరే వద్దు ఇంకోసారి ఎప్పుడన్నా పెడుదు కానీ అంటే లేదు, ఈరోజు శుక్రవారం వచ్చావు పొద్దుగు మాట అని చెప్పేసి పెట్టింది నాకైతే ఈ శారీ. చూసారా ఈ శారీ ప్రతి సంవత్సరం నాకైతే శారీ పెట్టిద్ది. ఎందుకంటే మా మ్యారేజ్ డేకి కంపల్సరీ నేను తనకి పెడతాను, తను నాకు పెట్టిద్ది. ఇది మటుకు మా ఇద్దరికి పది పది సంవత్సరాల నుంచి జరుగుతుంది, మా పరిచయం దగ్గర నుంచి జరుగుతుంది ఇది. మా ఫ్రెండ్షిప్ ఎలా మొదలైంది ఏంటి అనేసి నేనైతే ఒక వీడియో పెడతాను. మా ఫ్రెండ్షిప్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత పొరపాటు కూడా రాకోకుండా జరుగుతుందండి మా మా ఫ్రెండ్షిప్ మట్టుకి. అది చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ కాదు అట్లా అని అసలు ఏ ఎట్లా మొదలైంది అనేది అసలు మీకు మొత్తం చెప్తాను నేనైతే, ఇంకో ఇంకో వీడియోలో చెప్తాను. తను పక్కన కూర్చోబెట్టుకొని నేనైతే వీడియోలో చెప్తాను ఎలా మొదలైంది ఏంటి అసలు మా ఫ్రెండ్షిప్కి ఎంత అంటే అది చెప్పలేను నేను. అప్పుడప్పుడు అనుకుంటా ఉంటాము, అంత బాగుంటుంది మా ఫ్రెండ్షిప్. అలాగే ఉండాలి అనుకుంటున్నాను నేనైతే, తను కూడా అలాగే అనుకుంటుంది. మధ్య ఏమి పొరపాట్లు రాకోకుండా ఇలాగే ఉండిపోవాలి మా ఫ్రెండ్షిప్ అనుకుంటున్నాను. అది చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ అయితే అది వేరేగా ఉంటుంది, లేదంటే పక్క పక్కన ఉన్న ఫ్రెండ్షిప్ అయితే అది వేరేగా ఉంటుంది. అసలు పక్క పక్కన ఉన్న వాళ్ళం కాదు, చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ కాదు, అలా అని రిలేషను కాదు. అసలు అది ఎలా మొదలైంది అనేది మీకు చెప్తాను నేను. మా ఫ్రెండ్షిప్ మీకు కూడా అనిపించిద్ది, అబ్బాయి ఎట్లా ఉంటుందా అని అనిపించిద్ది నేను చెప్తే. అలా మొదలైంది మా ఫ్రెండ్షిప్ అయితే. అది అసలు ఇంట్లో సొంత మనిషి అంతే, మాకు ఇంట్లో సొంత మనిషిలాగా అనుకుంటాను, తను కూడా అలాగే అనుకుంటుంది. మేమిద్దరం అలాగే ఉంటాం కాబట్టి మా ఫ్రెండ్షిప్లో పొరపాటు రాకోకుండా ఇప్పటి వరకు ఉంది. ఆడపిల్లల ఆడపిల్ల అంతే, మా ఇంట్లో ఆడపిల్లలాగా నేను చూస్తాను, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలాగా తను చూసిద్ది. మాకు అట్లా జరుగుతుంది ఇప్పటి వరకు. ఇక ముందు కూడా అట్లాగే జరగాలని మీ అందరు కూడా మనస్ఫూర్తిగా మా ఇద్దరిని దీవించండి. మా ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి ఎప్పటికీ అని. ఎందుకంటే ఫ్రెండ్షిప్ విలువ ఏంటో అది ఫ్రెండ్షిప్ ఎక్కువ చేసేవాడికే తెలిసిద్ది.
ఆ రిలేషను, ఆ బాండింగ్ అనేది ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉండే వాళ్ళకే తెలిసిద్ది దాని ఇదేంటనేది. అందుకని నేను కొంతమంది వీడియోలో కూడా చెప్పాను, ఒక్క ఫ్రెండ్ అయినా సరే మన కోసం ఆలోచించటమో లేకపోతే బాధపడటం అలాంటి ఫ్రెండ్షిప్ ఒక్కళ్ళైనా ఉండాలి అని నేను ఒక వీడియోలో చెప్పాను. నాకైతే మా ఫ్రెండ్ ఉంది, ఒక్క ఫ్రెండే. అది నాకు ఏదన్నా బాధ వచ్చిందంటే తను కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. తనకి ఏదన్నా వచ్చిందంటే నేను ఏం హెల్ప్ చేయాలా, నాకు చేతైన హెల్ప్ ఏం చేయాలని నేను కూడా ఆలోచిస్తాను. నేను చేస్తా, చా ఏదన్నా నాకు వీలైతే నేను చేస్తా, నాకు వీలుగాని అయితే నేను చేయను, చెయ్యాలని ట్రై చేస్తాను. అది కూడా మంచి పనే కదా, మనకు చేతైంది ఏదన్నా ఉంటే చేస్తాము, అది కూడా మంచి పద్ధతే కదా. అంతే. ఓకే, శారీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫ్రెండ్షిప్లో అది నచ్చటాలు నచ్చకపోవటాలు అని ఉండవు. అది ఏ ఎంత కాస్ట్ అనేది కూడా చూడము, మనకి ప్రేమతో పెట్టారా లేదా అంతే, అంతవరకే చూసుకుంటాము. నాకైతే మా ఫ్రెండ్ ప్రేమతో పెట్టింది, నాకైతే బాగా నచ్చింది ఈ శారీ. నేను కట్టుకున్న రోజు మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. అది ఏంటనేది ఫ్రెండ్షిప్ కూడా మా మా ఇద్దరిని నేను పక్క పక్కన కూర్చొని వీడియో చేస్తాను. ఈ రోజుకైతే ఇదే, బాయ్.